కొద్దిగా రెండు మాటలు చెప్పు. అది ఏమి ఎట్లా అయ్యింది షార్ట్ సర్క్యూట్ అది ఏమని చెప్తే కొద్దిగా పొయ్యి వల్ల పోతుంది.
मारो जी पानी मारो जी, ड्रम में काट लो, अंदर मारो, पेजर से मारो।
अरे तम्मा मार मार जरा।
काले जर्मन बगीटा काट ले पानी।
मार मार। वो घंटक मारणार तोंडा दिवाल उसके असंच काढणार सिलेंडर सिलेंडर काढणार। ऊपर मारना ऊपर।
చెప్పు చెప్పు చెప్పు.
Colony sir. ఈయన మా మామ, ఈమె ఈయన ఈమె మా అత్త. ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. మన రీసెంట్ గానే పొదుపు తీసుకునింది మేము లక్షన్నర. ఇంట్లో రెండు లక్షలు ఉండే. వాళ్ళు ఇల్లు కట్టించుకోవాలని పెట్టుకున్నారు. మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆదుకునేది కావాలి సార్.
దాంట్లో రెండు తులాలు బంగారు
దాంట్లో రెండు తులాలు బంగారు కూడా ఉండే. ఆ పిల్లోని పెళ్లి పెట్టుకోవాలని పెట్టుకున్నారు వాళ్ళందరూ.
పెళ్లి ఉంది సార్.
అసలుకి ఇప్పుడు ఏది లేకోకుండా వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం వస్తారు పన్నెండు.
లాస్ట్ బియ్యం
బియ్యము బట్టలు అన్ని మొత్తం కాలిపోయినాయి. ఏరియా సార్, పదిహేడవ వార్డు. ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలనుకుంటున్నాం. బట్టలు మొత్తం అన్ని
దింపుకున్నాడు సార్, బట్టలు కూడా దింపుకున్నాడు.
ఇప్పుడు పొదుపు వచ్చింది, వచ్చినట్ట మొత్తం ఇంట్లోనే పెట్టింది. మొత్తం ఒక ఇరవై రోజులు అయింది పొదుపు వచ్చి అంత వాళ్ళకి.
ప్రభుత్వం నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
పిల్లోని పెళ్లికి పెట్టుకుని డబ్బు, ఆ డబ్బు కూడా అంత మొత్తం కాలిపోయేదప్ప. ముగ్గురు కొడుకులు, ముగ్గురు పెద్దోని కొడుకు పెద్దోని
బంగారు ఏమైనా ఉన్నాయా? రెండు తులాలు, ఇంకా రెండు బీరువాలు, బట్టలు, ఒక ఫ్రిడ్జ్,
రెండు బీరువాలు, ఒక ఫ్రిడ్జ్, గ్రైండర్లు రెండు, బియ్యము మూడు క్వింటాల బియ్యం.
చేయండి అని కోరుకుంటాను.
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఒక రూపాయి ఇల్లు గవ్వకుండా లేదు. ఏమైనా కట్టుకోవాలన్నా డబ్బులు ఉండాలి కదా సార్. ఇప్పుడు రోడ్డు పడినట్టే కదా కుటుంబం మొత్తం.
డైలీ పని మార్కెట్ నెల జీతం మాకు పదివేలు.
ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఎమ్మెల్యే గారు ఏమన్నా మాకు సాయం చేయాలి మన ఈ ప్రభుత్వం.
పొయ్యి
విలువ ఎంత ఉండొచ్చు?
మొత్తం ఐదు లక్షలు.
బంగారు
మొత్తం ఒక ఐదున్నర లక్షలు పోయింది సార్.
ఐదున్నర లక్షలు.
మా ఇంటి పట్ట కూడా కాలిపోయింది. ఆడ మా పదమూడు సెంట్లు స్థలం ఉంది.
ఆడ మూడు సెంట్లు స్థలం కొనుక్కున్నారు, ఆ పట్ట కూడా కాలిపోయింది ఇప్పుడు.
మనకి ఇస్తుంది సార్.
పెళ్ళికి పెట్టుకున్న బట్టలు.
పెళ్ళి
అన్ని మొత్తం పోయినా మా
పెళ్లి పెట్టుకున్న బట్టలు,
బట్టలు
ఈ అన్ని పెళ్లి చేయాలని చేసి పెట్టింది అయ్యప్పకి.
పిల్లని పెళ్ళి పిల్లని పెళ్లికి డబ్బు పెట్టుకునింది అదంతా కాలిపోయేదా.
ఉమ్.
ఏ కుదిరితే చేద్దామని పెట్టుకున్నాం.
ఏదో మీద కార్యకర్తలు మాకు సాయం చేయాలని కోరుకుంటాం. అదే ఎమ్మెల్యే గారిని సాయం చేయండి సార్ అని అసలు కోరుకుంటాము. మా పిల్లలు రోడ్డు మీద పడారు ఇప్పుడు, మా పరిస్థితి బాగలేదు. తినే బియ్యంతో సహా కాలిపోయి అది ఏదో.
బట్టలు కూడా లేవు సార్ వాళ్ళకి. మాట్లాడతా నువ్వు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? బట్టలు మొత్తం కాలిపోయినాయి సార్, ఇంట్లోనే ఏమేం లేవు.